హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు కొంచెం ఇడ్లీ పిండి ఉంది, ఇడ్లీ అదే అందుకోసం అని చెప్పేసి అదే నా మనవాడు చాలా రోజుల నుంచి అడుగుతున్నాడు, batan idli చేయి batan idli అని చెప్పేసి. అందుకోసం అని ఈరోజు batan idli sambar చేస్తున్నాను. చాలా బాగుంటుంది. కొంచెం పిండి ఉంటే కూడా మనకు ఇడ్లీలు చాలా వస్తాయి. దాంతో సాంబార్ వేసుకున్నామంటేనా ఇంకా సూపర్గా ఉంటుంది, ఏం అవసరం ఉండదు. సాంబార్ ఇడ్లీ చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఎలా తయారు చేస్తానో చూసేద్దామా మరి సాంబార్ ఇడ్లీ, రండి చూద్దాం. అంటించుకున్నాము. ఇప్పుడు అందరూ సిల్వర్ వాడద్దు వాడద్దు అంటున్నారు కదా, అందుకోసమని స్టీల్వే వాడుతున్నాము ఇప్పుడు. స్టీల్వే తొందరగా మాడిపోతాయి, సిల్వర్ అయితే మాడిపోవు అంత తొందరగా. సిల్వర్ గిన్నెలు కానీ ఈ స్టీల్ గిన్నెలు తొందరగా మాడిపోతాయి. మనం ఏమాత్రం కొంచెం పెద్ద మంట పెట్టినా కూడా తొందరగా మాడిపోతాయి. అందుకోసం అని చెప్పేసి నేను ఏం చేస్తానంటే, ఒకటి చిన్నది మన దగ్గర ప్లేట్ ఏదైనా కానీ సిల్వర్ ప్లేట్ కానీ ఇట్లా స్టీల్ ప్లేట్ కానీ ఉంటుంది కదా, ఆ ప్లేట్ని ఇట్లా ఉంచినామంటే మనకు మాడిపోదు తొందరగా. ఏమంటే కొంచెం నిదానం అవుతుంది, అది వేడయ్యేంత వరకే. వేడైతే మరి మామూలుగా వచ్చేస్తుంది. ఇట్లా పెట్టామనుకోండి ఇంకా మీకు ఏ కాయగూర కానీ ఏదైనా కానీ మాడిపోదు. ఇప్పుడు కొంచెం మంట పెద్దగా పెట్టినా కూడా తొందరగా మాడిపోవు అన్నమాట. కానీ ఎక్కువ శాతము స్టీల్ గిన్నెలు మాత్రం చిన్న మంటతోనే మనము మీడియము సిమ్ములోనే ఉంచుకొని మనము కాయగూర ఏదన్నా కానీ చేసుకోవాలా. కడాయి వేడైంది, కొంచెం ఆయిల్ వేసుకున్నాము. సాంబార్కి ఏం ఎక్కువ ఆయిల్ పట్టదు, కొంచెం అయితే చాలు. నూనె మరీ వేడి ఎక్కువ అయిపోయినాయంటే తొందర తొందరగా మాడిపోతాయి. అందుకోసమని మనము ముందు ముందే నిదానంగా వేసుకుంటుండాలి. నూనె వేడయ్యి మనము ఈ తర్వాత గింజలు అవన్నీ వేసినామనుకోండి మాడిపోతాయి తొందరగా. అందుకోసమని కొంచెం వేడైపోతానే ఈ మసాలాలు మనం ఏమేమి వేసుకోవాలనుకున్నామో అవన్నీ వేసుకుంటేనే మాడిపోవు. మనం ప్లేట్ పెట్టుకున్నాం కదా, పెట్టుకున్నాం కాబట్టి తొందరగా మాడిపోవు. మంటను మీడియం మంట కానీ కొంచెం హైలో పెట్టుకొని తర్వాత సిమ్లో ఉంచుకుంటే సరిపోతుంది. క్యారెట్ ముక్కలు కూడా వేసేద్దాము. మంటని ఇప్పుడు మీడియంలో ఉంచుకోండి. ఇంకా మనకు ఆయిల్ అంతా బాగా వేడైపోయింది కదా, ఇంకా మీడియంలో ఉంచుకుంటే సరిపోతుంది. కరివేపాకు, ఇంకా మంటను సిమ్లోనే ఉంచండి. మనకి ప్లేట్ పెట్టినాం కదా, ఆ ప్లేట్ వేడి బాగా వస్తుంటుంది. సిమ్లో ఉంచినా కూడా మనకు ఇప్పుడు సరిపోతుంది. ఇంకా చేద్దాము. ఇంకా ఈ ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు కొద్దిసేపు మగ్గితే మనం అప్పుడు టమోటా వేసుకుంటేనే తొందరగా ఉడుకుతాయి. కొద్దిసేపు మగ్గనిద్దాము. చూడండి, మనకి ఏం మాడిపోలేదు చూడండి, ఇట్లా ఉంటుంది అనమాట ప్లేట్ పెట్టినామంటే. లేదంటేనే తొందరగా మాడిపోతాయి. ఇప్పుడు ఈ టమోటా ముక్కలు కూడా వేసేసుకున్నాము. దాంతోపాటు ఈ సాంబార్ పొడి కూడా వేసేసుకున్నాము. మిరిగిన కారము అవన్నీ ఏమన్నా కావాలనుకుంటే మీరు కొంచెం కారం వేసుకోండి. ఇప్పుడు కొంచెం టమోటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు మగ్గడానికి కొంచెం ఉప్పు, ఎక్కువ లేదు, కొంచెం. ఇప్పుడు మంటను కావాలంటేనే కొంచెం మీడియంలో ఉంచండి, ఉంచి ఉడికించుకోండి. ఇంకా ఇంకా కొద్దిసేపు ఉడికించుకున్నాము. ఇంకా ఒకసారి చూద్దాము టమోటా పండ్లు మగ్గినాయి లేదో. మగ్గినాయి, టమోటా పండ్లు కూడా బాగా మగ్గిపోయినాయి. చూడండి, ఏమాత్రం మాడిపోలేదు చూడండి, మనకు ఇట్లనే ఉంది. ఉడికించుకున్నాం కదా, కందిపప్పు కూడా వేసేసుకున్నాం. మనకి ఎంత పల్చాగా కావాలో చూసుకొని ఆ మాత్రం నీళ్ళు వేసేసుకోండి. అన్నీ వేసుకున్నాం. ఇంకా ఒక చింతపండు రసం ఒకటే మిగిలిపోయింది. మామూలుగా సాంబార్లోకి కొంచెం బెల్లం ముక్క, మనం క్యారెట్ వేసినాం కదా స్వీటే ఉంటుంది, అయినా కూడా కొంచెం ఒక బెల్లం చిన్న ముక్క బెల్లం ముక్క, దాంతోపాటు ఈ చింతపండు రసం నానబెట్టుకున్నాం కదా, ఈ చింతపండు రసం ఇది కూడా పెట్టేసుకుంటే ఇది ఉడికేలాగా మనకు ఇడ్లీ కూడా తయారవుతుంది. ఇప్పుడు మంటని పెద్ద మంట పెట్టినాను. ఇంకా కొంచెం ఉడకబట్టేంత వరకు మూత ముచ్చేద్దాం. ఇంకా ఇంకా ఒకసారి చూద్దాము. చూడండి, ఉడకబట్టింది కదా. ఇప్పుడు ఇంకా మంటను మీడియంలో కానీ లేదంటేనా సిమ్లో ఉంచి ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే మనకి సాంబార్ రెడీ అవుతుంది. కొంచెం మూతని కొంచెం ఇట్లా పెట్టేసుకుంటేనే మనకి పొంగిపోదు. ఇప్పుడు మంటను కూడా సిమ్లో ఉంచేద్దాం. ఇంకా బటన్ ఇడ్లీకి మనము ఇట్లా వేసుకొని తీయాలంటే చాలా కష్టం ఉంటుంది. మనము ఇట్లా గంజి బట్ట కానీ ఏదైనా మంచిది క్లాత్ తీసేసుకొని, ఇది క్లాత్ నేను రొట్టెకి పెట్టుకుంటాను. ఈ దీనిపైన వేసినామంటే మనం ఆయిల్ ఏమి అంటించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇంకా ఇడ్లీకి వేసేసుకున్నాము. ఇడ్లీ పిండి రెడీగా ఉంది. ఆల్రెడీ ఉప్పు అన్నీ వేసేసినాను నేను. ఇంతుంటే చాలు. ఇప్పుడు నిదానంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసేసుకున్నాము. చిన్నగా వేసుకోవాలో, నిదానంగా వేసుకున్నాము. అన్నిట్లో వేసేసుకున్నాము. ఇంకా పెట్టేద్దాము. నేను ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్ ఉంటుంది కదా మనకు, ఆ ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్లో పెడుతున్నాను నేను. నీళ్ళు పెట్టేసుకున్నాము. ఇది కూడా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇట్లా పెట్టేసి ఇంకా ఆన్ చేసి ఒక పది నిమిషాలు ఉన్నామంటే ఇడ్లీలు అయిపోతాయి మనకు. టెన్ మినిట్స్ ఉంటే అయిపోతుంది. ఇంకా ఇడ్లీ కూడా అయిపోయింది, చూద్దాం ఒకసారి. ఇంత బాగా అయిపోయినాయి, తీసేద్దాం. ఇంకా చూడండి, ఇడ్లీలు బాగా అయిపోయినాయి. మనం ఈ క్లాత్ తీయాల్సిన అవసరం లేదు, ఊరికి ఇట్లా అన్నామంటే వచ్చేస్తాయి అన్నీ. ఇప్పుడు ప్లేట్లోకి వేసేసుకుందాం. ఇంకా ఇంకా సాంబార్ అయిపోయింది, ఒకసారి చూద్దాము. బాగా ఉడికిపోయింది చూడండి, మనకి ఎక్కడ మాడిపోలేదు. సాంబార్ కూడా ఇంత ఉంటే చాలు. ఇప్పుడు ఇంకా చివరిలో మనం కొత్తిమీర వేసుకోవాలి కదా, కొత్తిమీర వేసుకుంటాము. కొత్తిమీర వేసేసుకున్నాము. వేసుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టినామంటే అయిపోతుంది. ఇంకా స్టవ్ కూడా బంద్ చేద్దాం. ఇంకా వేడి వేడి సాంబారు బాగా మునిగేంతవరకు వేసుకోవాలా. వేసుకుంటేనే టేస్ట్ వచ్చేది. ఇప్పుడు నెయ్యి, కొంచెము కారం పొడి, దానిపైన మరి నెయ్యి కొంచెం వేసుకుంటే మనకి చూసినారు కదా batan idli, సాంబార్, కారం పొడి, నెయ్యి. చూసినారు కదండి batan idli సాంబారు నేను ఎలా తయారు చేశాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. ఓకేనండి, బాయ్.